హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో మనం దానం చేయటం వల్ల చాలా నష్టపోతాము, అసలు లక్ష్మీదేవి మన ఇంట్లో ఉండదు, కలిసి రాదు అనేది తమ్నైల్లో పెట్టున్నామండి. ఈ తమ్నైల్ చూసి ఎందుకు ఇలా పెట్టున్నారు, దానం చేస్తే నష్టాలు ఎలా జరుగుతాయి, లాభాలే కానీ అని చాలామంది అనుకుంటుంటారు, చాలామంది తిట్టుకుంటూ ఉంటారు. ఏదేమైనప్పటికీ కూడా మీకు పూర్తి డీటెయిల్స్ కావాలంటే వీడియో మొత్తం చూడాల్సిందే. ఇంకా వీడియో మొత్తం చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్. వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. ఇంకా మనం చేసే దానాలు, పుణ్యాలు ఇవన్నీ కూడా మనకే కాకుండా మన ముందు తరాల వాళ్ళకి, మన మొత్తం కుటుంబానికి కూడా కలిసి వస్తుంది. కాబట్టి మనం చేసినా కూడా, మన పిల్లల చేత దానాలు చేయించినా కూడా మనకు అది కలిసి వస్తుంది. మనం చేసే దాన ధర్మాల వల్ల మనకు మంచి పేరు వస్తుంది, కీర్తి ప్రతిష్టలు కూడా పెరుగుతాయి. దీనివల్ల చాలామంది మనకు ఉన్న వాటిల్లోనే దానం చేస్తూ ఉంటారు. కానీ ఈ మూడు వస్తువులు దానం చేయటం వల్ల లక్ష్మీదేవి అస్సలు ఉండదండి. ఆ మూడు విషయాలు గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ముఖ్యంగా వస్త్రదానం, అలాగే అన్నదానం, ఇంకొకటి ఇనుము వస్తువులు అంటే ఇనుముని దానం చేయటం వల్ల పరమ దారిద్ర్యం అయితే పట్టుకుంటుందండి. ఇదేంటి, వస్త్రదానం చేసినా కూడా అన్నదానం చేసినా కూడా ఎవరికైనా వస్తువులు ఇవ్వడం వల్ల కూడా మనకు లాభం జరుగుతుంది కానీ నష్టం జరుగుతుందని ఏంటనుకుంటున్నారా? నిజమేనండి. ముందుగా వస్త్రాల గురించి తెలుసుకుందాము. వస్త్రదానం అంటే చాలా పుణ్యమైందండి. ఎవరికైనా బట్టలు లేని వాళ్ళకి బట్టలు ఇవ్వడం వల్ల, అలాగే కొంతమంది అసలు ఈ వస్త్రదానం చేయటం వల్ల చాలా పుణ్యం అయితే కలుగుతుంది. ఇంకా ఈ వస్త్రాలు ఇస్తే మీకు లక్ష్మి ఎలా నిలవదండి అంటున్నారా? చాలామంది తమ ఇళ్లలో ఉన్న బట్టలన్నీ చాలా కొంటూ ఉంటారు ఎక్కువ మోతాదులో. ఈ బట్టలు ఏం చేయాలనేది చూసేస్తూ బట్టలన్నీ ఇచ్చేస్తూ ఉంటారండి. అలా ఇస్తే చాలా మంచిది. కానీ ఏ వస్త్రాలు ఇవ్వకూడదు అని చెప్తున్నానంటే చిరిగిపోయిన వస్తువులు అంటే చిరిగిపోయిన బట్టలు ఎట్టి పరిస్థితుల్లోనూ దానం చేయొద్దండి. ఈ చిరిగిపోయిన వస్తువులు అంటే బట్టలు ఇవ్వడం వల్ల మనకు మంచి జరగపోక చెడే జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి మనం బట్టలు పనికి రానివి, మనకు పనికి రాకపోయినా వాళ్ళకి పనికి వస్తాయి. కాబట్టి మనం ఇచ్చిన వాటిలో కూడా చిరిగిపోయినవి, చీకిపోయినవి వేసుకుంటే పనికిరాని బట్టలు ఇవ్వడం వల్ల వాళ్ళు తిట్టుకుంటేనే కానీ మనస్ఫూర్తిగా అయితే వాటిని స్వీకరించరు. అలాంటప్పుడు మనం ఇలాంటి బట్టలు ఇవ్వడం వల్ల మీకు ప్రతిఫలం దక్కుతుందో లేదో మీకే వదిలేస్తాను, మీరే ఆలోచించుకోండి. ఇప్పటి వరకు అలాంటి బట్టలు ఇచ్చినప్పటికీ కూడా తెలుసో తెలియకో ఇచ్చుంటారు. ఇంకా మీదటి నుంచి చిరిగిపోయిన బట్టలు ఎవ్వరికీ దానం చేయొద్దండి. మీరు ఇవ్వాలనుకుంటే కొంచెం కుట్టేసి ఇవ్వండి. మరీ ఇస్తున్నాం కదా, తీసుకునే వాళ్ళు అలా ఉన్నారు కదా అనేసి ఎలా పడితే అలా ఇవ్వద్దండి, అది చాలా మంచిది కాదు. ఇంకా ఉంటే స్తోమత ఉంటే కొత్త బట్టలు కొనివ్వండి, అంతకంటే పుణ్యం వేరే ఉండదు. లేకపోతే మనం వాడుకునే బట్టలైనా కూడా చినిగిపోయినవి కాకుండా కొంచెం మంచివిగా చూసి కుట్టేసి ఇవ్వండి. వీటి వల్ల మనకు ఎక్కువ పుణ్యం కలుగుతుంది. కాబట్టి ఏ పుణ్యాన్ని ఆశించకుండా మనం ఎప్పుడైతే దానాలు చేస్తుంటామో ఆ భగవంతుడు మనకు ఎప్పుడు కూడా 10 రెట్లు ఫలితాన్ని ఎక్కువే ఇస్తాడు కానీ తక్కువ ఇవ్వడు. ఇంకా నెక్స్ట్ అన్నదానం. అన్ని దానాల్లోకి అన్నదానం చాలా పవిత్రమైనదండి. ఎందుకంటే మనం ఎన్ని దానాలు చేసినా కూడా, మనం ఇప్పుడు ఎవరికైనా డబ్బులు ఇచ్చినా కూడా ఒక 100 రూపాయలు ఇస్తే ఇంకా 200 ఇవ్వలేదంటారు, 1,00,000 రూపాయలు ఇస్తే 10 లక్షలు ఇవ్వలేదంటారు, 10 లక్షలు ఇస్తే కోటి రూపాయలు ఇవ్వలేదంటారు. ఎంత ఇచ్చినా కూడా వాళ్ళకి ఆశ అనేది తగ్గదు. కానీ అన్నదానం చేసినట్లయితే వాళ్ళకి కడుపు నిండా తిన్నాక చాలు అనేసి సంతృప్తిగా అంటారండి. అంత పవిత్రమైనది అన్నదానం. అలాంటి దానం అన్నదానం చేసేటప్పుడు మనం అన్నాన్ని దానంగా ఇచ్చినప్పుడు మంచి అన్నాన్ని ఇవ్వండి. చాలామంది పాడైపోయిన అన్నాన్ని, నిన్నటన్నాన్ని, మొన్నటన్నాన్ని ఇలాగ చాలామంది పాడైపోయిన పండ్లు ఇవన్నీ కూడా ఇస్తుంటారు. ఇది కూడా అస్సలు భరించలేని విషయం అండి. ఎందుకంటే ఈ అన్నదానాన్ని కూడా అన్నం ఇచ్చేవాళ్ళు కూడా, అంటే మనం అన్నం ఇస్తుంటాం కదా, అలాంటి వాళ్ళు కూడా మంచి నాణ్యమైనది, మరి నాణ్యమైనదంటే మనకు పనికిరానివి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టద్దండి. చాలామంది కుక్కలకు కూడా వేస్తూ ఉంటారు, పాచిపోయిన అన్నం ఇదంతా వేస్తూ ఉంటారు. అది కూడా మనకు పాపాల్ని మనకు తెచ్చిపెడుతుంది కానీ పుణ్యాన్ని అయితే ఇవ్వదు. కాబట్టి అన్నాన్ని కూడా మంచి అన్నాన్ని సంతృప్తిగా ఎవరైతే ఇస్తారో వాళ్ళకి అన్నపూర్ణాదేవి ఆశీస్సులు కూడా కలుగుతాయి. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఇంకా ఇనుము వస్తువులు కూడా ఎవ్వరికీ ఇవ్వద్దండి. అంటే ఇనుము వస్తువులు అంటే సాక్షాత్తు శనీశ్వరుని అనుగ్రహం ఉంటేనే అంటారు కదా, అందుకని ఇనుము కూడా ఎవరికి దానంగా ఇవ్వవద్దు. కావాలంటే మీరు దాన్ని అమ్మేసేసి డబ్బులుగా అన్నా ఇవ్వచ్చు, కానీ ఇనుము వస్తువులు అయితే ఎవరికి దానం ఇవ్వకూడదు. ఎందుకంటే ఇనుము తీసుకోకూడదు అని కూడా అంటారు కాబట్టి ఇనుము కూడా అస్సలు ఇవ్వద్దు. చాలామంది గొప్పవాళ్ళు ఎవరైనా కూడా మనకు పనికిరాదు అనుకున్న వాళ్ళకి చాలామంది ఇళ్లలో తీసేసుకోండి అంటూ ఉంటారు. ఎందుకంటే అలా వాళ్ళు ఇచ్చేయడం వల్ల మంచితనం. కానీ మన ఊరికిని అయితే ఇనుము అయితే తీసుకోకూడదండి. ఇనుము మాత్రం ఎప్పుడు కూడా తీసుకోవద్దు. ఇది ఇచ్చే వాళ్ళకే కాదు, తీసుకున్న వాళ్ళకు కూడా కలిసి రాకపోవచ్చు.
ఈ విధంగా మనం ఇనుము తీసుకోవాల్సి వస్తే వాళ్ళకి ఎంతో కొంత 10 రూపాయలన్నా కూడా ఇచ్చి ఇనుమునైతే తీసుకోండి. ఇనుము ఎప్పుడు కూడా ఊరికినే ఇవ్వకూడదు. అది ఇచ్చే వాళ్ళు ఇచ్చినా కూడా తీసుకునే వాళ్ళు ఎప్పుడు కూడా ఇనుముని ఫ్రీగా తీసుకోకూడదండి. ఈ విధంగా ఎవరైతే ఈ మూడు వదిలిపెట్టి చక్కగా మంచి వస్త్రాలని, మంచి అన్నాన్ని ఇలా ఇస్తూ ఉంటారో వారికి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి
ఈ మూడు విషయాలు కొంచెం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా మీరు దానం చేసినట్లయితే అవి చినిగిపోయిన బట్టలు, పాచిపోయిన అన్నాన్ని, ఆహారాన్ని, అలాగే పండ్లని కూడా ఇవ్వద్దు. ఇవన్నీ పాటించినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి మీరు కూడా ఇంక నుంచి మంచిగా దానం చేస్తూ మీ ఇంట్లో కూడా లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలని, మీరు కూడా కీర్తి ప్రతిష్టలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.